నేను ఇచ్చే బహుమానాన్ని కాదు నువ్వు ప్రేమించాల్సింది, బహుమానం ఇచ్చిన వాడిని నువ్వు ప్రేమించాలన్నటువంటి పరీక్ష. It's not the gift but the giver. You have to love the giver, not the gift. ఈరోజు మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనం అన్నీ పొందుకుంటాం. సుఖము, సౌఖ్యము, సంపదలు, మన ధనధాన్యాలు, మన యొక్క లగ్జరీ, మన కంఫర్ట్స్, మన నీడ్స్ అన్నీ మనం పొందుకుంటాము. What we should love, not the things that we got, but the things that who gave. ఈ లేఖన భాగాలు చాలాసార్లు మనం చదువుతూ ఉంటాం, చాలాసార్లు మనం తెలుసుకొని ఉంటాం. ఈ ఈ వాక్య భాగం మనందరికీ గ్రహింపగలిగినటువంటి వాక్య భాగమే. అయితే ఈ వాక్య భాగాన్ని కొంత లోతుగా ఈరోజు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క లేఖన భాగాల్లో ఒక్కొక్క వచనం నేను జాగ్రత్తగా ఈ ప్రయాణాన్ని, అబ్రహాముకి ఇచ్చినటువంటి మరి ఈ యొక్క ప్రయాణాన్ని, ఒక టాస్క్ని, ఒక టెస్ట్ని ఏ రీతిగా దేవుడు ఎగ్జిక్యూట్ చేస్తున్నాడన్న సంగతిని నేను మరలా జ్ఞాపకం చేస్తాను, గమనించండి. నిజ జీవితంలో, మన విశ్వాస జీవితంలో మన పరిస్థితుల వైపు మనం చూస్తున్నప్పుడు, మనం ప్రార్థించేటువంటి ప్రార్థన వైపు మనం చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో ఎలాంటి ప్రతిఫలం ఫలం దయచేస్తాడు అన్న దృష్టికోణంలో మనము ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూద్దాం. ఎప్పుడైతే అబ్రహాముకు పన్నెండవ అధ్యాయంలో దేవుడు ఒక నిబంధనను స్థిరపరిచి దేవుడు నీ జీవితంలో వాగ్దానాన్ని దయచేస్తానటువంటి ఒక వాగ్దానం ఇచ్చాడో, ఇస్సాకు అనేటువంటి గర్భఫలాన్ని దేవుడిచ్చి అతని ద్వారా రాబోయేటువంటి సంతతిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు అనేటువంటి వాగ్దానం ఇచ్చాడు. ఏమని వాగ్దానం అంటే, ఆ యొక్క భూమి మీద ఇసుకరేణువులు చూడు, అలా ఉంటుంది నీ యొక్క సంతానం, ఆకాశ నక్షత్రాలు చూడు, అలా ఉండబోతుంది నీ సంతానం అని, సాధ్యమైతే లెక్క పెట్టు, అంటే లెక్కలేని సంతానాన్ని నీకు ఇవ్వబోతున్నానని దేవుడు అబ్రహాంకు చెప్పినప్పుడు, అంత సంతానం ఎందుకు నాకు, ఒక కుమారుడు చాలని అబ్రహాం అనుకున్నాడు. వాగ్దాన పుత్రుణ్ణి ఎప్పుడైతే పొందుకున్నాడో దేవుడు నిబంధనను స్థిరపరిచాడు పదిహేనో అధ్యాయంలో. ఇలా అనేక సంగతులు జరిగినటువంటి తర్వాత ఈ యొక్క బిడ్డ అయినటువంటి ఇస్సాకు ఎదగడం మొదలుపెట్టాడు. ఎదిగిన వయసుకు వచ్చినటువంటి కుమారుడిగా అబ్రహాం చేతిలో ఉన్నాడు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి అబ్రహాముకు లేక లేక బహుమానంగా ఇచ్చినటువంటి బహుమానమైనటువంటి ఇస్సాకును చూస్తూ మురిసిపోతున్న టైంలో దేవుడు ఏం చేశాడు, ఒక పరీక్ష పెట్టాడు. ఏమని పరీక్ష పెట్టాడంటే, ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామును పరిశోధించెను. అంటే దేవుడు ఆ యొక్క రాయడంలోనే the starting ఏంటంటే it is a test to Abraham అని అర్థమవుతుంది. ఈ టెస్ట్లో ఉన్నటువంటి యొక్క అంతరార్థం ఏంటి, ఈ టెస్ట్లో ఉన్నటువంటి ఈ పరీక్ష కలిగినటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి అనేది మనం అర్థం చేసుకుందాం ఇక్కడ. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అన్నాడు. వెంటనే రెస్పాండ్ అయ్యాడు. ఏమనంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును. ఎట్లుంది తెలుసా ఇది టాస్క్? నీ కుమారుణ్ణి నాకు బలి ఇవ్వమని అనలేదు, కానీ నీ ఒక్కడై ఉన్న ఇస్సాకును అని చెప్తూ మళ్ళీ కొంచెం ఎమోషనల్ టచ్ అక్కడ, నీవు ప్రేమించుచున్నటువంటి ఇస్సాకు. సో ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయి. The God's given గిఫ్ట్లో ఎలా ఉందంటే, the gift that we have got through prayer, the gift that we got through a waiting. మనకు వచ్చింది వెయిటింగ్ ద్వారా, చాలా లాంగ్ వెయిటింగ్ కదా.
అంత లాంగ్ వెయిటింగ్ తర్వాత వచ్చినటువంటి ఒక బలమైనటువంటి gift, not just we got it, but దాన్ని మనం ప్రేమించేటువంటి, అంటే దాన్ని ఇంకా వదులుకోవడానికి కూడా మనము ఇష్టపడనటువంటి బహుమానం అంటా ఉన్నాడు ఇక్కడ. నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించని చెప్పాడు. ఇది విన్నప్పుడు it looks like a cruelty. ఏంటంటే ఒక రైట్ హ్యాండ్తో ఒకటి ఇచ్చి లెఫ్ట్ హ్యాండ్తో లాక్కోవడం అనమాట కదండి. మనం ఎవరికైనా కొంచెం మేలు చేసి ఇంకో వైపు మనం ఏదైనా అన్యాయం చేసామనుకోండి, ఆ మేలు గుర్తురాదు, ఈ అన్యాయమే ఇకోలాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దేవుడు బహుమానం ఇచ్చి అంటా ఉన్నాడు, నీవు ప్రేమించే ఆ బహుమానాన్ని నాకు బలిగా అర్పించేసే అన్నప్పుడు అబ్రహాము అన్నటువంటి మాట ఏంటి చూడండి. తర్వాత ఏమన్నా అన్నాడు అసలు? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గా అబ్రహాము దేవునితో నెగోషియేట్ చేయలేదు. అబ్రహాము దేవునితో వ్యాజ్యమాడి, ప్రభువా ఎందుకు ఇలా అడుగుతున్నావు అని ప్రశ్న వేయలేదు. దేవుడు అడిగినప్పుడు అబ్రహాము తెల్లవారుజామునే నెక్స్ట్ డేనే ఇక లేచాడు, ఇక స్టార్ట్ చేశాడు ఎగ్జిక్యూషన్. ఎవరితో డిస్కస్ కూడా చేయలేదు. తన భార్య అయిన శారాతో కూడా ఆయన సంభాషించలేదు ఇలా దేవుడు అడుగుతున్నాడని. నవమాసాలు మోసి పెని కనిపించినటువంటి తల్లిని కూడా మందలించలేదు. అబ్రహాముకు దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో, ఏ వాగ్దానం కోసమైతే అనేక సంవత్సరాలు వేచి చూశాడో, ఎంతగా ప్రేమించి మురిసిపోయాడు. దానికంటే ట్వంటీ ఫస్ట్ చాప్టర్లో మనం చూస్తే గొప్ప విందు చేశాడు ఇస్సాకు పుట్టాడని. అంటే ఎంత సంతోషించాడంటే, నా కుటుంబంలో ఎలియాజర్ సంతానమే సంతానం అవుద్ది అనుకున్నాను, కానీ ఇస్సాకు వల్లనే సంతానం ఇప్పుడు నా సంతానం ఉండబోతుంది అనుకున్నాడు. దానికంటే కొంచెం ముందు మనం చూసినట్లయితే హాగరు వలన సంతానము నీ సంతానం కాదని దేవుడు దాన్ని ఖరాఖండిగా చెప్పినప్పటికీ కూడా హాగర్ని ఇష్మాయిల్ని బయటికి పంపించేసిన ఇస్సాకు వలన సంతానం ఇంకా నా ఫ్యూచర్ ఉండబోతుంది అనుకున్నాడు. ఏంటి ఆకాశ నక్షత్రాలు చేస్తా అన్నాడే, సముద్రం అంతటువంటి ఇసుకని వలె వలె నా సంతానం ఉండబోతుంది అన్నాడే, కొడుకుని బలి ఇవ్వమంటున్నాడని దేవునితో కనీసం ఒక వ్యాజ్యం కూడా, ఒక ప్రశ్న కూడా, ఒక నెగోషియేషన్ కూడా చేయలేకపోయాడు అబ్రహాము. This is how you have to see, you have to respond. ఇక్కడ దేవుడు అబ్రహామును పరిశోధించడానికి కారణం ఏంటి? ఏంటి అంటే, నేను ఇచ్చే బహుమానాన్ని కాదు నువ్వు ప్రేమించాల్సింది, బహుమానం ఇచ్చిన వాడిని నువ్వు ప్రేమించాలన్నటువంటి పరీక్ష. It's not the gift but the giver. You have to love the giver, not the gift. ఈరోజు మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనం అన్నీ పొందుకుంటాం. సుఖము, సౌఖ్యము, సంపదలు, మన ధనధాన్యాలు, మన యొక్క లగ్జరీ, మన కంఫర్ట్స్, మన నీడ్స్ అన్నీ మనం పొందుకుంటాము. What we should love, not the things that we got, but the things that who gave.
అబ్రహాము విశ్వాసులకు తండ్రి ఎందుకు అయ్యాడు అంటే కారణం అదే. అబ్రహాము మారు మాట్లాడలేదు, ప్రశ్న వేయలేదు, క్వశ్చన్స్ అడగలేదు, నెగోషియేట్ చేయలేదు. But he didn't even talk anything about it, but just woke up and then he prepared for the sacrifice. Then అడుగులు ముందుకేసాడు. చూద్దాం. Now you understand that first point, that you have to love the giver, not the gift అన్నది అబ్రహాము జీవితంలో జరుగుద్దా లేదని దేవుడు పరిశోధించడం మొదలుపెట్టాడు. Today this is a lesson, the first lesson we have to understand, that are we loving the gifts that we received from the God? Are we loving the giver? Are we leaning upon to the giver? దేవుని మీద ఆధారపడుతున్నామా? దేవుడిచ్చిన బహుమానాల్ని మనం లగ్జరీ చేసుకుంటూ దేవుడు నన్ను ఆశీర్వదించాడని అనేటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా? సో ఈరోజు అటువంటి మరి ఒక లెసన్ని మనము ఈ యొక్క సంఘటన ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే, then Abraham was too quick. Not even he spend some days to execute things. He was too quick to give it back. ఎలా ఉందో చూడండి, తెల్లవారినప్పుడు ఆ యొక్క రెండవ వచనానికి మూడవ వచనానికి, I'm sure the night Abraham struggled. I'm sure రాత్రంతా దేవుడు అబ్రహాము పరిశోధించినప్పుడు రాత్రంతా అబ్రహాము టెస్ట్లో ఉన్నాడు కదండి. నైట్ అంతా టెస్ట్లో ఉన్నాడు. ఏంటంటే దేవుడు ఎందుకు అడిగాడో, ఎందుకు ఇచ్చాడో, ఎందుకు అడిగాడో. Now we can see the heart of Abraham. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని, దానికోసము ఒక మీటింగ్ పెట్టి దానికోసం ఒక ప్రీ ప్లానింగ్ చేసి ఎలా చేద్దామని చేయలేదు. He started by doing himself. పని వాళ్ళని లేపాడు. వాళ్ళకి ముందు చెప్పలే, మనం పొద్దున్న లేచి వెళ్తున్నామరా బాబు, రెడీగా ఉండడని కూడా చెప్పినటువంటి స్థితి కనబడుతుంది. So he himself is trying to execute that. He himself want to give back to the giver. ఏ బహుమానం అయితే ఎంతగా ప్రేమించే బహుమానం దేవుడు అడిగినప్పుడు ఇవ్వడానికి వెనుకాడలేదు అబ్రహాము. ఆ స్థితిని మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ పనివారిని లేపాడు. ఏం చేస్తాడు? దహని బలి బలి కొరకు కట్టెలను చీల్చుకున్నాడు. దేవుడు తనతో చెప్పిన చోటకు వెళ్ళాడు. ఇక్కడ మనం మరలా ఆ వాక్య భాగం మనం చదివితే, తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి, ఏంటండి, మేబీ ఆ పనివారికి చెప్పాడో తనే తను ఎగ్జిక్యూట్ చేస్తాడో తెలియదు, కానీ he prepared everything, he personally executed things. కొంచెం ముందుకెళ్దాం అని చెప్పి ఆ చోటికి వెళ్ళెను. ఎక్కడికంటే మోరియా దేశంలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి ఒక పర్వతం మీదకి బయలుదేరాడు. మూడు మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూశాడు. ఎన్ని డేస్ ప్రయాణం చేశాడు Abraham? Three days. Remember, the three is very important in life. ఈ త్రీ డేస్లో అబ్రహాం ప్రయాణంలో ఏ ప్రాంతంకైతే వెళ్ళమని చెప్పాడో అక్కడికే వెళ్ళి బహు నీ బలి అర్పించమన్నాడు.
మూడు రోజులు ప్రయాణం చేస్తున్నాడు అబ్రహాము. మూడు రోజుల ప్రయాణము అబ్రహాము జీవితంలో వేసే ప్రతి అడుగు ఆ పరీక్ష ఎలా ఉందంటే, నేను ప్రేమించిన ఇస్సాకుని కోల్పోతున్నానటువంటి అడుగు ముందుకేస్తున్నాడు. Three days he spent struggling within himself. తను ఎంత వేదన పడి ఉంటాడు ఆ మూడు రోజులు. ఆ యొక్క నెక్స్ట్ డేనే పక్కనే ఎక్కడో కొండ ఉంది, దాని మీద ఇచ్చేని కాదు, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. మోరియా దేశంలో ఉన్న ఏ పర్వతం దేవుడు చూపించాడో అక్కడే. అంటే దేవుడు తిరిగి ఇచ్చేమన్నటువంటి బహుమానాన్ని తిరిగి ఇచ్చేయమన్నటువంటి పరీక్ష ఎలా ఉందంటే, ఆ పరీక్షలో కూడా క్లారిటీ ఉంది. ఆ పరీక్ష కూడా ఇచ్చేశాను ప్రభువానికి, నేను దేవునికి ఇచ్చేశానని కాదు, ఎలా ఇవ్వమన్నాడో అలానే ఇచ్చేటువంటి సామర్థ్యాన్ని అబ్రహాము నేర్చుకున్నాడు. ఆ పరీక్షలో అబ్రహాం అడుగు ముందుకు వేశాడు. మూడు రోజుల ప్రయాణం ప్రారంభమైంది. ఈ మూడు రోజుల ప్రయాణంలో దారిలో ఎన్నిసార్లు క్వశ్చన్లు వేశాడు ఇస్సాకు. నాన్న, ప్రయాణమే వెళ్తున్నాము, దహన బలికి కట్టెలున్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఏం లేదు, గొర్రెపిల్ల లేదే అని అడుగుతున్నాడు ప్రశ్న. అదే ప్రశ్న మనం చూస్తాము. దహన బలికి కట్టెలు తీసుకొని ఆరవ వచనము, తన కుమారుడగు
ఇస్సాకు మీద పెట్టి తన చేతితో కత్తిని
ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రితో అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడు అనెను. అప్పుడతడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఎక్కడా? Where is the lamb అని ప్రశ్న వేశాడు. అబ్రహాముకు ఈ పాఠము మన జీవితంలో it is not a story, it is a heart piercing story to understand. మన హృదయాల్ని గుచ్చేటువంటి వర్తమానం ఇది. ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి బహుమానాన్ని దేవుడు మరలా తిరిగి అడిగినప్పుడు దాన్ని ఎలా ఇవ్వాలో అలానే ఇచ్చేయడానికి కోసం మూడు దినాలు ప్రయాణం చేసినటువంటి అబ్రహాం ఆల్రెడీ అలసిపోయి ఉంటాడు. బట్ now last క్లైమాక్స్లో క్వశ్చన్ అడుగుతున్నాడు మరలా, గొర్రెపిల్ల ఎక్కడా, వేర్ is the lamb అని అడిగినప్పుడు అబ్రహాము ఒక సమాధానం ఇచ్చాడు. ఏమని ఏమని ఇచ్చాడు చూడండి.
నా కుమారుడా, దేవుడే దహనబలి గొర్రెపిల్లను చూచుకొనును.
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును, యెహోవా చూచుకొనును, జెహోవా జైరా, యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడని చెప్పాడు. అబ్రాహాము హృదయంలో విశ్వాసం ఉంది. అబ్రాహాము హృదయంలో దేవుడు ఎందుకు అడిగాడు అని పరీక్షిస్తున్నాడనే సంగతి అబ్రాహాము గ్రహించగలిగాడు. అబ్రహాముకు తెలుసు దేవుడే చూసుకుంటాడని. ఒకవేళ చూసుకోకపోయినా పర్వాలేదు, I'm ready to give అని అబ్రహాము మూడు రోజులు ప్రయాణం చేశాడు. ఒకవేళ నా కుమారుడు నాకు లేకపోయినా పర్వాలేదు, నాకు ఇచ్చాడు బహుమానం సరిపోయింది, అది ఇస్తాడు యెహోవా, తీసుకుంటాడు, అది ఆయన వశము అన్నటువంటి దృఢ విశ్వాసంతో అబ్రహాం అడుగులు ముందుకు వేశాడు. Today we have to understand deeply this this the the word of God here. కొంచెం ముందుకెళ్ళినట్లయితే చాలా డీటెయిల్గా రాశారు కదా ఇక్కడ, కట్టెలు పట్టుకున్నాడని, అగ్ని పట్టుకున్నాడు అంటే ఎంత డీటెయిల్గా రాశారు చూడండి. This detail is very much important to understand how he is giving back. దీన్ని ఏదో నిర్లక్ష్యంగా చేయట్లేదు, దీని ఏదో ఇంకా నాకు వద్దుపో అని ఇసిరేసి పోయే స్థితి కాదు ఇది. నాకు ఇచ్చే బహుమానం అని దేవునితో సంభాషించినటువంటి సందర్భం లేదు, దేవునితో నెగోషియేట్ చేసిన సందర్భం లేదు. ఆ యొక్క బలిపీఠాన్ని ఎలా సిద్ధపరచాలో, ఎలా సిద్ధపరుస్తా, ఒక రియల్ గొర్రెపిల్ల చేతుల్లో ఉంటే ఎలా బలిపీఠాన్ని సిద్ధపరుస్తాడో అలానే the proper planning Abraham execute చేస్తున్నాడు. ఆ తర్వాత ఏం చేశాడు చూడండి, ఎనిమిదో వచనంలో, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పి అన్నాడు. అలాగే వారిద్దరు కూడా వెళ్ళి అతనితో చెప్పిన చోటకు, అతనితో చెప్పిన చోటకు, ఎక్కడైతే కొండ చెప్పాడో, ఏమని చెప్పాడు? మోరియా పర్వతాల్లో ఒక పర్వతము అని చెప్పాడు. ఆ యొక్క నావిగేషన్ మ్యాప్ లొకేషన్ వచ్చేసింది, అక్కడికి వెళ్ళాడు. చెప్పిన చోటకు వచ్చాడు, చెప్పిన చోటే నిలబడ్డాడు, చెప్పినటువంటి ప్రయాణ ప్రయాణం చేశాడు, చెప్పినటువంటి ప్రదేశంలో దహన బలిని, బలి కట్టెల్ని ఏర్పాటు చేశాడు. ఇక బలిపీఠం సిద్ధమైపోయింది. సిద్ధమైన తర్వాత గొర్రెపిల్ల ఎక్కడుంది అంటే యెహోవా చూసుకుంటాడని చెప్పాడు. అని చెప్పిన తర్వాత ఏమన్నాడు? వెంటనే ఇస్సాకును బంధించి ఆ పీఠము పైన ఉన్న కట్టెల మీద అతన్ని ఉంచెను. ఇక్కడ మనము కొంచెం వెనక్కి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ ఆఫ్ the detail ఉంది, మనం గమనించండి. ఆ యొక్క ఏడవ వచనంలో చూస్తే ఇస్సాకు తన ఆరో వచనం చూస్తే దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఎవరి మీద పెట్టాడు?
దహనబలికి కుమారుడగు ఇస్సాకు మీద ఇస్సాకు మీద పెట్టి ఇస్సాకు.
కట్టెలు ఎవరి మీద పెట్టాడు? ఇస్సాకు మీదనే పెట్టాడు. అబ్రహాము కట్టెల్ని ఇస్సాకు మీద పెట్టి ఇస్సాకు చేతనే దాన్ని మోయించుకొని పర్వతం మీదకి వెళ్ళాడు. Remember the details are very important. ఇస్సాకు మీదనే ఆ కట్టెల్ని మోసుకొని ఇస్సాకే తన బలికి తానే సిద్ధమవుతూ బయలుదేరాడు. తన మీదే కట్టెలు పెట్టాడు తండ్రి. ఇక నిన్ను నేను వధించబోతున్నాను, దేవునికి బలివ్వబోతున్నాను అనేటువంటి ఆ యొక్క ప్రణాళిక సిద్ధమైంది, ఆలోచన కన్ఫర్మ్ అయిపోయింది. ఇక దేవునికి ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాడు. కట్టెలు ఇస్సాకు మీదనే పెట్టాడు. ఈయన చేతిలో దహన బలికి కావాల్సినటువంటి కత్తి, ఆ యొక్క అగ్నిని పట్టుకొని బయలుదేరాడు. కొండ ఎక్కేశారు ఇద్దరు. ఈ కొండ ఎక్కినటువంటి ఎక్కిన తర్వాత ఆ కట్టెలు తీశాడు, పేర్చేశాడు, ఇస్సాకును బంధించి ఆ కట్టెల మీద పడుకోబెట్టాడు. తర్వాత చూడండి, కొంచెం ముందుకు వెళ్దాము. పదో వచనము, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా. ఇక్కడ నుంచి మనందరికీ తెలిసిన సంఘటనే. యెహోవా దేవుడు పొదలో గొర్రెపిల్లను చూపించి ఆ ఇస్సాకుకు మారుగా ఆ గొర్రెపిల్లను ఇచ్చాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్య భాగము ఆనాడు అబ్రహాముతో చేసినటువంటి పరీక్ష చిన్నది కాదు. దైవ ప్రణాళికలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఏంటంటే, అబ్రహాముకి ఇచ్చినటువంటి బహుమానము అబ్రహాము ప్రేమిస్తున్నాడు, అబ్రహాము కావాలనుకుంటున్నాడు, వదులుకోవడానికి కూడా ఇష్టపడినటువంటి అబ్రహాముకు పెట్టినటువంటి పరిశోధించినటువంటి ఆ యొక్క ఆ టెస్ట్లో అబ్రహాము నూటికి నూరు మార్లు పాస్ అయిపోయాడని హెబ్రీ గ్రంథకర్త అంటాడు. ఇస్సాకును బలి అర్పించేశాడని చెప్పేశాడు. అంటే ఆ దహన బలిని అబ్రహాము అర్పించేసేసాడు, దానికి మారుగా దేవుడు గొర్రెపిల్లని ఇచ్చి అంటాడు. ఆ గొర్రెపిల్ల అక్కడుంది తీసుకొని ఇద్దరు కలిసి ఆ గొర్రెపిల్లను వధించి యెహోవా చూచుకొనును, యెహోవా ఈరే అని ఏ రీతిగా చూచుకొనున్నాడో దేవుడు ఆ రీతిగానే అతనికి కావాల్సిన గొర్రెపిల్లని ఇచ్చాడు. అబ్రహాం విశ్వాసాన్ని బట్టి వద్దు ఆపేయమన్నాడు. బలి ఇవ్వడానికి కాదు నీ కుమారుని ఇచ్చింది, అతని ద్వారా రాబోయే సంతానానికి ఆశీర్వాదకరంగా చేస్తానని. అదే సంతానంలో ఆ యొక్క అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు సంతానమైనటువంటి గోత్రాల పన్నెండు గోత్రాలైనటువంటి యూదా గోత్రం నుండి యేసుక్రీస్తు ప్రభువారు రావాలన్నటువంటి ప్రణాళిక సంసిద్ధమైంది. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఈసారి మారుగా గొర్రెపిల్ల కాదు, తానే ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అక్కడ తండ్రికి బహుమానంగా ఇచ్చినటువంటి ఆ బహుమానానికి మారుగా గొర్రెపిల్లని ఇచ్చాడు. కానీ ఈరోజు నీ నా జీవితంలో మన పాపాలను తీసివేయడానికి, మన జీవితాన్ని పరిశుద్ధపరచడానికి మారుగా ఈకసారి తన కుమారుని యేసుక్రీస్తు ప్రభుని ఇచ్చాడు. ఏ రీతిగా అయితే ఇస్సాకు తన యొక్క దహన బలికి కట్టెల్ని మోసుకుని వెళ్ళాడో, అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువను మోసుకుంటూ అదే పర్వతం మీద, ఏ పర్వతం మీద అయితే దహన బలి అర్పించుకున్నాడో అదే పర్వతం మీద యేసుక్రీస్తు ప్రభువారు బలి అర్పించుకున్నారు. This is the contrast that you have to see. రోమీయులకు రాసిన పత్రికలో ఈ లేఖన భాగాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి ఎవరైనా. రోమా ఎనిమిది ముప్పై రెండు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు?
వెనుక మనందరి ఆయనను ఆయనతో ఎందుకు
యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు అన్నటువంటి విశ్వాసం మనకున్నట్లయితే, దేవుడు మనకి ఇచ్చినటువంటి బహుమానం మీద కాదు మన యొక్క విశ్వాసం, ఇచ్చినటువంటి బహుమానం ఇచ్చినటువంటి వాని మీద. Not on the gift but on the giver we are when we focus. ఆయన మీద మనం ఆధారపడితే ఆయనే చూసుకుంటాడు. ఆయన మీదనే ఆధారపడితే ఆయనే చూసుకున్నాడు. ఒక రుజువు మనకుంది, యెహోవా ఈరే చూసుకుంటున్నటువంటి విశ్వాసం అబ్రహాములో ఉన్న విశ్వాసమైన మనము కూడా ఈరోజు తనకు మారుగా తన సొంత కుమారుని ఇచ్చినటువంటి ఆయన మనకి ఇది ఇవ్వలేడా?
మన ప్రార్థన యేసు ప్రభు ఇచ్చిన దానికంటేనా? మన ప్రార్థన తన కుమారుణ్ణి బలిగా అర్పించిన దానికంటేనా? మన ప్రార్థన ఆ కట్టెలు మోసుకొని ఇస్సాకు ఏదైతే అయితే బలి కోసం సిద్ధపడ్డాడో అదే రీతిగా యేసు ప్రభు వారు అదే కర్రను భుజాల మీద మోసుకొని తన శిలువ కోసం తనకు తానే బలిగా అర్పించుకోవడానికి యేసు ప్రభు వచ్చాడే. ఆయన అంతగా ఇవ్వగలిగితే మన ప్రార్థనకు జవాబు రావడం ఎంత ఈజీ. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మన విశ్వాస జీవితంలో అనేక సార్లు మనము అది పొందుకోవాలి, ఇది కావాలి, ఇది నేర్చుకోవాలి, ఇది తెలుసుకోవాలి అనుకుంటాం. కానీ we don't lean upon the giver. దేవుని మీద ఆధారపడితే, మొదట నీతిని రాజ్యాన్ని వెతికితే అప్పుడు అవన్నీ గివెన్ అంటే యూ. నేను అంటాను, నువ్వు సిరిని ప్రేమించగలిగితే, ఈ లోక సంబంధమైన ప్రేమించగలిగితే, you can never get the blessings in multiply. You need to lean upon the giver. ఆయన మీద ఆధారపడితే he is the ultimate treasure. ఆయన మీద ఆధారపడితే ఆయన సమస్తాన్ని ఇవ్వడానికి యెహోవా ఈరే. ఈరోజు మనకి ఏదైనా సమస్య ఉందేమో, మన జీవితంలో ఏదైనా కష్టం ఉందేమో, బాధ ఉందేమో, కన్నీరు ఉందేమో, అనారోగ్య పరిస్థితి ఉందేమో, కొరత ఉందేమో, మన జీవితంలో anything if you have, don't worry about it. Lean upon the giver. He can give it as a gift. ఆ గిఫ్ట్ని ప్రేమించేటువంటి వాళ్ళం కాదు. కొంతమంది ఉంటారు కదండి, ఏదైనా బహుమానం కోసం ప్రార్థించి బహుమానం దొరికిన తర్వాత ఇక దేవుణ్ణి విడిచిపెట్టి మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. This is not what God is expecting. ఒకవేళ మనం ఏదైనా పొందుకున్నా కూడా దాన్ని వదులుకోవడానికి కూడా మనం వెనుకంజ వేయనటువంటి స్థితి మనకు కావాలి. పొందుకునేంత వరకు ప్రార్థించి పొందుకున్న తర్వాత దేవుని మర్చిపోయే స్థితి కాదు ఇది. ఈరోజు అలాంటి వారి కోసము దేవుడు వేచి చూస్తున్నాడు. నా విశ్వాస జీవితంలో దేవుని కొరకు ఎలా నిలబడాలి అనేటువంటి సామర్థ్యాన్ని, when I was in my teenage, I have two incidents shook my life. నా విశ్వాస జీవితంలో నేను నేర్చుకున్నటువంటి నా వ్యక్తిగత అనుభవంలో two incidents shook my life when I took baptism in nineteen ninety eight. Nineteen ninety nine two incidents happened in the history. ఇప్పటివరకు కూడా it still echoes my heart. దేవునికి ఎలాంటి బహుమానం కావాలి అని ప్రశ్న కనుక మనం వేయగలిగితే ఒక ఇన్సిడెంట్ ఏంటి తెలుసా? మనోహర్పూర్లో గ్రహాం స్టెయిన్స్ తన ఇద్దరు కుమారులతో కలిసి తన యొక్క దేశం కాని దేశాన్ని విడిచిపెట్టి, ఆస్ట్రేలియా దేశాన్ని విడిచిపెట్టి ఒరిస్సా కోసము ప్రయాసపడి వారు అడుగులు ముందుకు వేసి ఆ లెప్రసీ పీపుల్ కోసం వారు పడినటువంటి ప్రయాస, వారు మత మార్పిడి చేస్తున్నటువంటి వారిని వారిని ఏం చేశారు? ఆ యొక్క బజరంగ్ దళ్ టీం అంతా కలిసి వారిని ఏం చేశారు? వారి మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. జనవరి ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో జరిగినటువంటి సంఘటన ప్రపంచాన్ని కలిచివేసింది. రాత్రికాల సమయంలో గ్రహాం స్టెయిన్స్ తన ఇద్దరు కుమారులు సజీవ దహనం అయిపోయారు. దానికి ఇచ్చినటువంటి గ్లాడిస్ స్టెయిన్స్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటిది? I forgive them.
I forgive them అని చెప్పింది. ఈ ఫర్గివ్నెస్కి లిమిటేషన్ ఏదైనా ఉంటుందా? ఈ ఫర్గివ్నెస్కి ఈ ఫర్గివ్నెస్కి లిమిటేషన్ ఉండదు. ఆ ఫర్గివ్నెస్ ఏం చెప్పిందంటే, ఏ ప్రేమ కోసమైతే వారిని చంపేసిందో అదే ప్రేమ వారు తెలుసుకునేలాగా let's pray for them అని చెప్పింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన మన విశ్వాస జీవితంలో these are the key factors in our life to understand. ఏంటంటే మనము దేవునికి ఏమి ఇద్దాం అనుకున్నాడంటే he gave his complete life. రెండవ సంఘటన I tell you one of the most important thing. Colorado యుఎస్ఏలో జరిగినటువంటి సంఘటన. రేచల్ జాయ్ స్కాట్ తన యొక్క పదహారవ సంవత్సరంలో Rachel Joy Scott committed her life to Christ and started preaching the gospel to her friends. తన స్నేహితులకి సువార్తను పంచుతున్నప్పుడు రేచల్ జాయ్ స్కాట్ అనేకులకు సువార్తను ప్రకటిస్తూ ఉంటే, నేను ఇంకోసారి సువార్త ప్రకటిస్తే నిన్ను చంపేస్తామన్నారు. వెనుకంజ వేయలేదు. ఏంటి, నేను ఇంత ప్రేమను ఇతరులకు ప్రకటిస్తూ ఉంటే నా ప్రాణానికే అడ్డమా, అయినా పర్వాలేదు, నేను క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి నేను వెనుకంజ వేయనని తను she wrote on the wall that this is my last day అని రాసుకుంది. తను సిద్ధపడింది. తన నిజమైనటువంటి బహుమానం తన జీవితాన్ని ఇవ్వడానికి కూడా వెనుకంజ వేయలేదు. కానీ అనుకున్న రీతినే అదే రోజు తన యొక్క కాలేజీలో లంచ్ చేస్తున్నప్పుడు ఒక ఉన్మాది ఒక గన్ తీసుకొని వచ్చి తన యొక్క విశ్వాసాన్ని బట్టి కాల్చి చంపేశాడు. రక్తపు మడుగులో రేచల్ జాయ్ స్కాట్ తన ప్రాణాన్ని విడిచిపెట్టింది. I'm not ashamed for Christ అని ప్రపంచానికి సగర్వంగా చాటి చెప్పింది. నేను క్రీస్తు కొరకు సిగ్గుపడలేదని. The real gift that we can give to the Lord is just us. నేను క్రీస్తు కొరకు సమస్తాన్ని నష్టముగా ఎంచుకున్నాను, ఇక బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని అనుకున్నాడు. ఈరోజు ఈ యొక్క అబ్రహాము విశ్వాస జీవితంలో తన బలిపీఠాన్ని తన కుమారుడు ఇవ్వడానికి కూడా వెనుకంజ వేయలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం నా కోసము తన ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి వెనుకంజ వేయలేదు. That is the ultimate gift we got. అదే నిజమైన రక్షణ మన జీవితంలో వచ్చింది. నిజమైన రక్షణ పొందుకున్న విశ్వాసి ఏమంటాడు తెలుసా? ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని క్రీస్తుని వెంబడిస్తాడు. తన సిలువను ఎత్తుకొని వెంబడించడం అంటే అర్థం ఏంటంటే, ఏ రోజైనా ఆ సిలువకు నన్ను అర్పించినా పర్వాలేదు, ఏ రోజైనా సిలువకు నన్ను మేకలు కొట్టినా పర్వాలేదు, ఏ రోజైనా నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను క్రీస్తు కొరకు మాత్రము నమ్మకమైన సత్యసాక్షిగా నేను జీవిస్తానటువంటి ఒక బలమైన తీర్మానము ఒక విశ్వాసి కలిగి ఉంటాడు. అలాంటి విశ్వాస ప్రయాణము గ్రహం స్టెయిన్స్ తన జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకున్నాడు. అదే విశ్వాస ప్రయాణంలో అంత పెద్ద అయిన గ్రహం స్టెయిన్సే కాదు, పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి రేచల్ జాయ్ స్కాట్ తన జీవితాన్ని క్రీస్తు కొరకు ఇవ్వగలిగితే you can understand what age you are today. So God is not asking about your life. God is asking about can you be ready for the Lord.
ఏదో క్రీస్తు కొరకు చనిపోమని కాదు. దాని ఒక this invitation is not just to die for the Christ, but are you ready for the gospel? సువార్త కొరకు నేను సిగ్గుపడను, సువార్త కొరకు నేను నిలబడతాను, సువార్త కొరకు దేవుడిచ్చినటువంటి బహుమానాల వైపు కాదు, బహుమానాలు ఇచ్చినటువంటి దేవుని వైపు నేను ఆనుకుని జీవించగలుగుతాను. This is how your faith should look like. Then you can see an ultimate blessings in your life. దేవుని కొరకు ఒక ప్రణాళిక కోసం మనం జీవించాలి, ఆయన పర్పస్ కోసం మనం జీవించాలి, ఆయన ఉద్దేశాలు నెరవేర్చే వారిగా మనం జీవించాలి. మన ప్రార్థనలో అనేక సార్లు మనము విజయాన్ని సాధించలేకపోతున్నాము అంటే we always ask for our desires, not for the need. పరలోక ప్రార్థనలో ఒక మాట ఉంది ఏంటంటే, నేడు మా అనుదినాహారము మాకు దయచేయము. Only for the today. Ask for the sufficiency for the today, don't ask for the blessings for tomorrow. ఈరోజు దేవుడు నిన్ను ఆయన ప్రణాళికలో ఉంచాడు అంటే there is a blessing. ఈరోజు ఆయన్ని ప్రణాళికలో మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్టే blessing. Tomorrow let's not worry about the things, let's worry about today. ప్రతి దినము అటువంటి విశ్వాస అనుభవంలో మనము జీవించగలిగితే రేపేమి సంభవ కానీ నేడు దినం ఉన్నప్పుడే రక్షించబడినటువంటి దేవుని వాక్యం మనం చూడాలి. ఎదుగుతున్నప్పుడు ఈ రోజైనా ఒకరిని సువార్త వైపు, దేవుని వైపు నడిపించినటువంటి సామర్థ్యాన్ని నేర్చుకోవాలి. క్రీస్తు కొరకు నేనే నిజమైన బహుమానం. It's not the money, it's not the wealth, it's not my job. దేవుని కోసం డబ్బులు కాదు కావాల్సింది. We ourself should be the real gift for the Lord. అలాంటి నిజమైనటువంటి బహుమానం గొర్రెపిల్ల ఎక్కడ అన్న ప్రశ్న ఈరోజు asking you to the answer is it's me, the lamb.